Birthday చూడండి, పొద్దు పొద్దున్నే అందరూ వస్తాం గ్రౌండ్కి. ఆడు కూడా తెలియదు మేము గ్రౌండ్లో ఇలా కేక్ కట్ చేయడానికి ప్లాన్ చేస్తామని. ఇలా సడన్గా తీసుకొచ్చాం, ఆడు కూడా వస్తాడు చూడండి. యా, మార్నింగ్ 6:30 అవుతుంది. ఈ టైంకి గ్రౌండ్కి తీసుకొచ్చాం క్రికెట్ ఆడుకుందాం అని చెప్పేసి ఫోన్ చేసి మరి మేమందరం ముందుగా వస్తాం. సో ఎప్పుడైతే కేక్ కటింగ్ ఉంటుంది, దానికంటే ముందు బర్త్డేకి కొన్ని స్పెషల్గా చేస్తాం, అవి కూడా చూడండి. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడండి. టమాటీలు
టమాటీస్ this is గుడ్లు రాజుగోడు డిక్కీలో దాసాడు.
అంతే, గుడ్లు
నిఖిల్ ఇటంట్రా.
టమాటీస్ ఇది పిండిని చూపించవా?
ఒకడే పేరు ఎదురాయించినాడు.
ఏటో రాసినాడు సంతోష్.
సే ఎక్కడిచ్చినారు బాబు ఆర్డరు?
ఏదో నెద్దు.
రా, అది నాది.
కుళ్ళిపోయింది.
ఇదే ఈసారి కప్పు నందే.
ఇక్కడ కూడా
అది బాగా అంటారు మన పువ్వు నాకేస్తాను కానీ ఫోటో కానీ.
చేపరా ఏంటి టమాటా, ఏంటి రెండు గుడ్లు జేబులో, ఈడిదో గుడ్డు టమాటా, ఈడియో రెండు టమాటాలు, ఈడిదో టమాటా, అమ్మో ఈడి మూడు టమాటాలు ఒక గుడ్డు, నాలుగు టమాటాలు ఒక గుడ్డు బొక్క ఇక్కడ.
4.
ఇవి ఏదో ఒక టమాటా ఒక గుడ్డు.
ఇందాక ఆడి మీద ఎవడో కొట్టినాడు అలాగే
చూపించు.
గుడ్డు వచ్చేది గుడ్డు మామూలు
ఇదిగోండి గుడ్డు.
ఏ మనకు లేవు.
నీ దగ్గర ఏం లేవా? టమాటా గుడ్డు. నీ దగ్గర గుడ్డా? ఒక గుడ్డు అంతే. కథ ఈరోజు. నువ్వు అందరి బర్త్డేకి అలా చేయబట్టి నీ బర్త్డేకి ఎలాగమైపోయింది.
ఇది కట్టుకున్నాయి, ఇవి చాలా కట్టుకున్నాయి టమాటకాయలు. టమాటకాయలు
రా, నువ్వు అక్కడ ఎంతసేపు ఉంది అంతసేపు టైం వేస్ట్ నీకే.
దా బేగ వస్తే బేగ అయిపోద్ది కదా.
నువ్వు నమ్ముకో, నువ్వు నమ్ముకో, ఆడి దగ్గర ఉన్నాయి.
బేగ వచ్చే బేగ వచ్చే దా రెడీ కాసుకొని ఉన్నారు.
అమ్మా వచ్చే
రాజు ఊరు చచ్చిపోతారా?
ఇడు తూలిసింది.
బాబోయ్, ఒక కొట్లోని టమాటాలు అన్నీ ఎక్కడ ఉన్నాయి కదరా.
పిండేదిరా. స్ట్రైకరింగ్ రా, అరే అలా స్ట్రైకర్ చేసుకోరా.
ఏమని చెప్పి తీసుకొచ్చినారు అడిగి?
అచ్చ కుమార్ పైన అంటిపోయిందిరా.
గుర్రం, ఇది గుర్రం చిత్ర పూక.
షాంపూ పోయింది.
రాయిగా ఎరుపుక నువ్వు.
బొట్టే బొట్టే.
పర్లేదులే.
ఎవరు ఎక్కడే ఉండేదిరా?
మోహన్ బస్ పైలే పది. ఆరిపోయిందిరా.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
మొఖానికి కొట్టరు ఇంకా నా అయిపోయింది డబ్బులు.
Trend మారుస్తాం మేము. రాత్రి 12 గంటలకైతే ఆడే ఎక్స్పెక్ట్ చేస్తాడు కదరా నీ అమ్మాయి ఎదరు నాకు బర్త్డే చేస్తారని. కట్ చేయి, కట్ చేయి, కట్ చేయరా.
ఒరే, అందరూ కేక్ ముక్కలు ఆడుతాడు, అరండి రా.
ఒరే, ఏం చేయకండి కేక్ అన్నా.